అందరికీ నమస్కారం. రేపటి నుంచి కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల జీవితంలో అదృష్టం. ఆమె మరెవరూ కాదు, మరి కుంభరాశి వారి యొక్క జీవితంలో అదృష్టాన్ని తీసుకురాబోతోన్న ఆ స్త్రీ ఎవరు? తన ద్వారా ఎలాంటి అదృష్టం వీరి యొక్క జీవితాన్ని తలుపు తట్టబోతోంది? వీరి జీవితంలో అంటే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయి? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రేపటి నుంచి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని అదృష్టం పట్టబోతోంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితం మారబోతోంది. అయితే ఈ రాశి వారు ఇప్పటి వరకు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల చాలా వరకు నష్టపోయారనే చెప్పుకోవాలి. స్వయంగా మీరు తీసుకునే సొంత ఆలోచనలు అంతగా కలిసి రాకపోవడంతో కుటుంబంలో బాధ్యతలు పెరిగి ఇప్పటి వరకు ఉక్కిరిబిక్కిరి పరిస్థితులను ఎదుర్కొంటూ వచ్చారు కుంభరాశివారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా శ్రమ తప్ప ఫలితం పెద్దగా కనిపించి ఉండకపోవచ్చు. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు కలగడంతో ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకుల్ని తెచ్చిపెట్టి ఉంటాయి. సోదరులు, మిత్రులతో అకారణంగా విభేదాలు కలగడాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. వ్యాపారాలలో కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతూ ఉన్నారు. అదనపు బాధ్యతలతో సతమతమవుతూ ఉన్నారు. ఇలా ఈ విధంగా నిన్నటి వరకు ఈ కుంభరాశి గల జాతకులు ఎన్నో ఇబ్బందులు, కష్టనష్టాలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇకపై మీ జీవితం టోటల్గా చేంజ్ కాబోతోంది. అవును, మీ రాశి యొక్క ఏడవ ఇంట్లో శుక్రుడి యొక్క సంచారం అనేది జరగబోతోంది. దీంతో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఫేస్ చేసిన ఈ కుంభరాశి వారు ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రేపటి నుంచి ఊహించని అదృష్టం పొందబోతున్నారు. ఒక స్త్రీ కారణంగా జీవితమే మారబోతోంది. మీ దశ తిరగబోతోంది. కుంభరాశి వారికి మంచి సానుకూలమైనటువంటి ఫలితాలనేవి రాబోతున్నాయి. మీ ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా విజయం చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న ఈ రాశి గల జాతకులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి మంచి పేరు ప్రఖ్యాతల్ని సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం అనేది పెరుగుతుంది. ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా మీరు గుర్తుంచుకోండి. ఇకపోతే రేపటి నుంచి కుంభరాశికి ఊహించని అదృష్టం కారణంగా ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టబోతోంది. దీంతో మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది.
ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసొస్తుంది. ఆ స్త్రీ వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ ఎంటర్ అవ్వడంతో ఆమె మీకు మీరు చేసే ప్రతి పనిలోనూ తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీంతో ఆమె రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి లక్షలు సంపాదిస్తారు. ఒక్కోసారి కోట్లు సంపాదించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒక స్త్రీ వలన రాజయోగం, ఆకస్మిక ధనలాభం లభిస్తుంది. ఆ స్త్రీ వల్ల మీ జీవితం మారబోతోంది. మీ పనులు ముందుకు వెళ్తాయి. కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల మహర్జాతకులుగా మారే అవకాశం రాబోతోంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఒక స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం మీ వల్ల మీ యొక్క నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ల దగ్గరకు వచ్చి పడతాయి. ఆమె కారణంగా కుంభరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. అసలింతకీ ఆ స్త్రీ ఎవరంటే మీ భార్య. అవును, మీ జీవిత భాగస్వామి. కుంభరాశి వ్యక్తులకు మీ జీవిత భాగస్వామి వల్ల అన్ని రకాలుగా బాగా కలిసి రాబోతోంది. కుంభరాశి వారికి ఎన్నో ఏళ్ల నుంచి లేని ఒక అదృష్టం భార్య కారణంగా ధనవంతులు అయ్యేటటువంటి ఫలితం అనేది దక్కబోతోంది. అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఈ సమయం మీకు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో మునుపెన్నడూ పొందనటువంటి అదృష్టం యోగాన్ని మీరు పొందుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక వీరికి ఏ పనులైతే తరచుగా వాయిదా పడుతూ ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో ఊహించని రీతిలో అధిక లాభాలను పొందుతారు. చేసేటటువంటి పనుల్లో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రాబడి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అయితే ఈ సమయంలో వీరికి ఖర్చు కూడా అధికంగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే మీరు ఈ సమయంలో ధనాన్ని పొదుపు చేయడానికి తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ప్రయోజనాన్ని ఇస్తాయి. అలాగే నూతన వాహనాలను, స్థలాలను కొనడానికి ప్రయత్నిస్తారు. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడే వారంతా కూడా తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో మీరు చాలా చక్కగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరేదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం అనేది మీకు ప్రాప్తించబోతోంది. అంతేకాకుండా వైవాహిక బంధం అనేది బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలు సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ కుంభరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసొస్తుంది. ఇక నుంచి కుంభరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది.
విదేశీ ప్రయాణాలకు మీరు మొగ్గు చూపుతారు. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి ప్రశంసలనేవి లభించటం వల్ల చాలా వరకు వారు సంతోషిస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో కూడా మంచి మార్పులు వస్తాయి. ఈ టైంలో మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే ఛాన్స్ ఉంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి కూడా మీకు ఇకపై ఉండకపోవచ్చు. తరచుగా లాభాలని కూడా మీరు పొందుతారు. రాబోయే కాలంలో మంచి సానుకూలమైన ఫలితాలనేవి కనిపిస్తాయి. కుంభరాశి జాతకుల ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ భార్య వల్ల మీరు అదృష్టాన్ని పొందడంతో మీ యొక్క ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల ఉంటాయి. అన్నింటా విజయం అనేది మీ సొంతమవుతుంది. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తుల విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి పేరు ప్రఖ్యాతులు సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. కుంభరాశి జాతకులు ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. ఇక ఉద్యోగంలోనూ పురోగతి సాధించడానికి, మార్పులు జరగడానికి అవకాశం ఉంది. మీకు ధనలాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం బలపడుతుంది. మరికొద్ది గంటల్లో ఆదాయం పెరిగి అన్నింటా అభివృద్ధి సాధ్యమవుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నింటినీ సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. మీకంతా కూడా శుభప్రదంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక మీకంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీరు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా మీరు ఎంత కష్టమైనా, కష్టతరమైన పనైనా సరే సులభతరంగా పూర్తి చేస్తారు. కుంభరాశి వారికి మంచి లాభాలను ఇవ్వనుంది ప్రస్తుతం రాబోయే కాలం. మీ కీర్తి ప్రతిష్టలు పెరగడంతో పాటుగా మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ లవ్ సక్సెస్ అవుతుంది. వ్యాపారంలో పెద్ద డీల్ కుదుర్చుకునే అవకాశం కనిపిస్తోంది. మీకు ఫ్యామిలీ సపోర్ట్ లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పనులను మీరు ప్రశంసలు అందుకుంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల ప్రయోజనం పొందుతారు. చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. బిజినెస్ లో భారీగా లాభం ఉంటుంది. మీకు పెళ్లి ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉంది. మీ ఆర్థిక సమస్యలన్నీ దూరమవుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. కొత్త పనులు మొదలు పెట్టడానికి ఇదే అనుకూల సమయం. మీరు ఏ పని తలపెట్టినా దాన్ని సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీరు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. కుంభరాశి వారు ముఖ్యంగా రాబోయేటటువంటి రోజుల్లో వారి యొక్క జీవిత భాగస్వామికి వారి పుట్టింటి అంటే స్త్రీధనం కలిసి రావటం, లేదంటే వారు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందటం, లేదా వారు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ప్రమోషన్లు పొందటం, లేదంటే వారు విదేశాలలో ఉద్యోగం చేయాలనే కోరిక నెరవేరడంతో కుంభరాశి జాతకుల యొక్క స్త్రీ భాగస్వామిగా కలిగిన వారికి చాలా బాగా కలిసి రాబోతోందని చెప్పుకోవచ్చు.
గుర్తుపెట్టుకోండి, ఇది మీ లక్ష్యాలను సాధించే సమయమని కుంభరాశి వారు బాగా గుర్తించాలి. మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం మీకిప్పుడు లభించబోతోంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. విద్యార్థులు మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ రాశి వారికి అన్ని సౌకర్యాలు పొందుతారు. విలాసవంతమైన వస్తువుల్ని వీరు చక్కగా ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసొస్తుంది. రాజయోగం అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించినంత సుఖభోగాలని అనుభవిస్తారు. మరి చూశారు కదా, కుంభరాశి జీవిత భాగస్వామిగా పొందినటువంటి వారు అంటే రేపటి నుంచి కుంభరాశి వారికి ఒక స్త్రీ వారి యొక్క జీవితాన్ని ఎలా మార్చబోతోందో, మరి ఆమె ఎవరు అనే విషయాలను మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.